Hello all, welcome to my channel A S cooking zone. ఈరోజు చేయబోయే రెసిపీ రంజాన్ స్పెషల్ ధమ్ కే సేమియా. ఈ స్వీట్ ఎంతోమందికి చాలా ఇష్టమైన రెసిపీ, అందుకే ఈరోజు ఈ రెసిపీ చేస్తున్నానండి. ఇందుకోసం ఏం కావాలో కరెక్ట్ కొలతలతో చేసుకునే విధంగా చెప్తానండి, ఒకసారి చూద్దాం.
Sugar six hundred grams, సేమియా టూ ఫిఫ్టీ గ్రామ్, కోవా వన్ ఫిఫ్టీ గ్రామ్, కాజు ఫిఫ్టీ గ్రామ్, ఇలాచీ ఫోర్, దాల్చిన చెక్క వన్ ఇంచ్, లవంగాలు నాలుగు, అలాగే నెయ్యి కూడా కావాలండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలండి. అది హీట్ అయిన తర్వాత ఈ సేమియాలను అందులో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయండి, అందుకోసమే. తర్వాత వేరే ఒక కడాయి తీసుకొని అందులో వాటర్ వాటర్ తీసుకోవాలండి ఈ సేమియాలను ఉడికించుకోవటానికి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఆ నీళ్లు ఎసరు వస్తే అందులో ఈ సేమియాలను పోసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అంటే మనం అన్నం ఎలా కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకోవాలి. ఇలా పైకి బుడకలు వచ్చేలాగా చూసుకొని ఇలా సేమియాలు మెత్తగా ఇలా మెదుపుకుంటే మెత్తగా అయిపోతాయండి. ఆ టైంలోనే ఉడికిపోయినట్టు ఇప్పుడు నేను చూపించేలాగా చేసుకోవాలి. తరువాత ఒక చిల్లు చిల్లుల బౌల్లో ఈ సేమియాలన్నీ ఎసరు ఈ నీళ్ళన్నీ వార్చుకోవాలి. తరువాత చన్నీళ్ళతో ఇలా నేను చేసే విధంగా పోసుకోవాలండి నీళ్ళు. ఇలా చేసుకుంటే సేమియాలన్నీ విడివిడిగా ఉంటాయండి, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ముద్ద ముద్దగా లేకుండా విడిగా ఉంటాయనండి. ఆ తరువాత ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు నేను చేసే విధంగా ఇలా ప్లేట్ అంతా ఆ నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఆ వార్చుకున్న సేమియాలను ఇలా ఈ ప్లేట్లో వేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. తర్వాత షుగర్ సిరప్ చేసుకోవటానికి ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఘీ వేసుకోవాలండి.
కాజు ఇందులో ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చేలాగా కాజు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి. బాగా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇలా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో దాల్చిన చెక్క, లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలండి. తరువాత షుగర్ కోసం వాటర్ వేసుకోవాలి వాటర్ వేసుకోవాలండి. అంటే ఎంత వేసుకో పోసుకోవాలంటే మనం టీ మన టీ కప్ ఉంటుంది కదండి, టీ గ్లాసు, ఆ టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వేసుకోవాలండి వాటరు. వేసుకొని తర్వాత షుగర్ వేసుకొని బాగా మంచిగా ఇలా కలుపుకోవాలి. అంటే షుగర్ సిరప్ ఉండపాకం వచ్చేలాగా షుగర్ సిరప్ బాగా కలుపుకుంటానే ఉండాలండి. పావు కిలో సేమియాలతో నేను చేస్తున్నానండి. దీనికోసమే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వా తీసుకుంటున్నాను. అంటే కొంచెం జ్యూసీగా ఉండాలంటే సేమియాలు ఇంకొంచెం హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువే వేసుకోవచ్చు షుగరు. కొంచెం తక్కువ తినేవాళ్ళు సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఆరెంజ్ ఫుడ్ కలరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా బాగా నురుగొచ్చేలాగా కలుపుతూనే ఉండాలండి. మనం కలపటం ఆపేస్తే కింద అడుగంటుతుంది, అందుకోసమే బాగా కలుపుకోవాలి. తర్వాత ఉండపాకం రావాలండి. ఇలా ఉండలాగా వస్తే పాకం రెడీ అయిపోయినట్టు. ఇలా ఉండపాకం రావాలండి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ సేమియాలను ఈ సిరప్లో వేసుకోవాలి. ఈ సేమియాలను ఈ సిరప్లో ఎప్పుడు వేస్తామో మళ్ళీ నీళ్ళు వచ్చేస్తాయండి ఈ సేమియాలలో. ఆ సిరప్ అంతా మళ్ళీ పలచబడిపోతుంది. కొంచెం టైం పడుతుందండి ఇది రెడీ అవ్వటానికి. ఈ నీళ్ళన్నీ మళ్ళీ ఇంకిపోవాలండి. ఆ ఇంకిపోయేలాగా మనం తిప్పుతానే ఉండాలి. తర్వాత ఇలాచీని బాగా మెత్తగా దంచి అందులో వేసుకోవాలి. ఇలా నీళ్ళు వచ్చేస్తాయండి. నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి నేను. ఇలా బబుల్స్ బబుల్స్గా వస్తుంటాయి కదా, అప్పుడు కొంచెం దగ్గరికి వస్తున్నట్టు. తర్వాత కోవా యాడ్ చేసుకోవాలండి. ఇలా చూసుకుంటా మనం బాగా తిప్పు తిప్పుతూ ఉండాలి గరిటతో. తర్వాత కాజు కూడా వేసుకోవాలండి. మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కూడా వేసుకోవాలి ఈ టైంలో. ఇప్పుడు కొంచెం దగ్గరికి వచ్చేసింది.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలండి. చూసుకుంటానే ఉండాలండి ఇది, ఎందుకంటే కింద అడుగంటిపోతుంది మనం తిప్పటం ఆపేస్తే. తర్వాత స్మెల్ వచ్చేసిద్దండి అడుగంటితే, బాగుండదు. ఇలా మనం గరిటెతో ఆ సేమియాలను మనం సైడ్కి ఇలా చేస్తుంటే గిన్నె కనపడుతుంది కదా, అలా కనపడాలి, అది రెడీ అయిపోయినట్టు అర్థం. ఇంకో రెండు నిమిషాలు అలా మూత పెట్టేస్తే సిమ్లో ఇంకా రెడీ.
ఈ రెసిపీ రెడీ అయిపోయిందండి. ఎంతో కమ్మగా ఉండే టేస్టీగా స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ. అంటే అయిన వెంటనే ఈ రెసిపీ తీ తినకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ధమ్కే సేమియా రెడీ అండి. తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి.
నా ఈ ఛానల్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి.